సమాజంలోని అంటరానితనాన్ని నిర్మూలించేందుకు అంబేద్కర్ చేసిన కృషి మరువలేనిదని జిల్లా S C S T vigilance and monitoring committee మాజీ సభ్యుడు నక్క చిట్టిబాబు పేర్కొన్నారు. సోమవారం కాకినాడ పాత బస్టాండ్ వద్ద జిల్లా S C S T vigilance and monitoring committee కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా తొలిసారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా సమాజంలోని అన్ని వర్గాల వారికి సమన్వయం చేశారని వారు కొనియాడారు. ఆయన స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని సూచించారు.
భారతరత్న భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట నలభై జయంతి ఈరోజు జిల్లా S C S T vigilance monitoring committee కార్యాలయంలో మరి అంబేద్కర్ గారికి గార్లెండ్ చేయడం జరిగింది. మరి ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఎంతోమంది దళితులు, జిఎంసి బాలయ్య వంటి వారు లోక్సభ స్పీకర్గా ఆయన ఎదగడం, ఆయన స్ఫూర్తిగా తీసుకుని అనేక మంది ఐఏఎస్ కలెక్టర్లు, ఎస్పీలు దళితుల్లో ఎదగడం గర్వకారణం. మరి అంబేద్కర్ గారు ఒక సందర్భంలో దేశానికి దేశానికి వస్తే నా దేశం కోసం పోరాడతారు, దేశానికి నా దేశానికి వస్తే నా జాతి కోసం పోరాడతారు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక సందర్భంలో అన్నారు. బోధించు, సమీకరించు, పోరాడు అనే నినాదాన్ని ఆ రోజు అంబేద్కర్ పిలుపునిచ్చారు. ఈరోజు ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా ఆయన అంబేద్కర్ స్ఫూర్తిని స్ఫూర్తిదాయకంగా అనేక మంది దేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా మరి అంబేద్కర్ ఆశయాలను కొనియాడడం గర్వకారణం. ఏదేమైనా వాటికి ప్రతి ఒక్కరూ మన జిల్లాలో కాకుండా భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా వారి స్ఫూర్తిని స్ఫూర్తిదాయకంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ఎదగాలని, వారి యొక్క అడుగుజాడలో నడాలని ఒక జిల్లా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ మెంబర్గా నక్కా చిట్టిబాబుగా నేను ప్రతి దళితుడికి పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా మా కార్యాలయం జరుపుకోవడం కాకుండా మరి ఇంద్రపాలెం ఉన్నటువంటి బ్రిడ్జి దగ్గర ఉన్నటువంటి కాంస్య విగ్రహానికి మరి పూలమాల అర్పించడం, అదే విధంగా కచ్చేరిపేటలో కచ్చేరిపేటలో విగ్రహానికి సిపిఎం ఎదుర్కొన్నటువంటి ఇంకా విగ్రహానికి అంబేద్కర్కి, అదేవిధంగా అంబేద్కర్ భవనంలో కూడా గార్లెండ్ చేయడం జరిగింది. పలు రకాల పలు పలు యొక్క ప్రదేశాల్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాలకి ఘన నివాళులు అర్పించి వారికి జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగిందని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి మా మా వెంట మరి ఎన్బిఎల్ నాయక్, డాక్టర్ టి కాళీ గారు, ఈ అందరూ కూడా ఈ అందరి సమక్షంలో మేము ప్రతి విగ్రహానికి వేయడం, పూలమాల అర్పించ అలంకరించడం. అదే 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 కాకుండా ఈరోజు మరి నేను గతంలో ఒక దళితుడిగా, ఒక దళిత నాయకుడిగా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారికి మరి గత ఇరవై ఏడు ఇరవై ఏడు ఏడు సంవత్సరాలుగా స్థాపించినటువంటి అంబేద్కర్ భవన్ విషయంలో గత కలెక్టర్ వైఎస్ఆర్సీపీ టైంలో గత కలెక్టర్ డాక్టర్ హరికిరణ్ ఐఏఎస్ వారు ఒక ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేసి దీనికి ఒక ప్రాజెక్ట్ మీద నాలుగు విధాలుగా మరి అంబేద్కర్ భవన్ నమూనాలు చూపించడం, అప్పుడు నేను ఒక మెంబర్గా నేను ఉండడం. అయితే ఇది ఎప్పుడైతే హరికిరణ్ గారు కలెక్టర్ గారు, అప్పటి కలెక్టర్ గారు ఇది ఎప్పుడైతే కురు కోటి రూపాయలు శాంక్షన్ చేశారో ఇంకా నిర్మాణం చేపట్టడానికి ముందు ఒక ఆయన వచ్చి మూడు నెలల్లోనే మరి అప్పటి ప్రభుత్వం ఆయన వెంటనే ఇమ్మీడియట్గా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అది స్తబ్దతగా ఏర్పడి ఈ రోజుని ఆ అంబేద్కర్ భవన్ నిర్మాణానికి నోచుకోలేదు. ఇది ఈరోజు నేను మరి కలెక్టర్ గారికి, ఆనరబుల్ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా మరి ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. దీని మీద డయాస్ మీద కూడా మరి ఎమ్మెల్యే గారు మాట్లాడారు. దీని మీద ఇమ్మీడియట్గా మేము గవర్నమెంట్ రాస్తామని చెప్పారు. ఈ సందర్భంగా జయంతి సందర్భంగా వారు హామీ ఇచ్చినందుకు వారికి సందర్భంగా ఎమ్మెల్యే గారికి, కొండబాబు గారికి, కలెక్టర్ గారికి, ప్రజాప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారికి నా అభినందనలు.